And thank you. Kids studio and maternity చాలా పెద్దగా ఆల్రెడీ నెల్లూరులో ఉంది. అండ్ నేను కూడా చాలా సార్లు విన్నాను. అండ్ మామూలుగా మనకి హైదరాబాద్లో అండ్ వాటిలో పెద్ద ఫోటో స్టూడియోస్ ఉంటాయి కదా, దానికి ఏమాత్రం తగ్గకుండా ఎగ్జాక్ట్గా ఇక్కడ నెల్లూరులో ఉంది. అండ్ కావలిలో ఇప్పుడు రావడం it is very special. And Kavali వాళ్ళకి కూడా నెల్లూరు దాకా వెళ్ళకుండా ఇక్కడ దగ్గరలో కావలిలోనే they started it. And thank you Omkar గారు అండ్ మాధురి గారు for inviting me and Demon to Kavali. So ఇక్కడ
Thank you so much Madhuri గారు అండ్ ఓంకార్ గారు. మీరు చూపిస్తున్న హాస్పిటాలిటీ కానీ అండ్ ఆ ఫ్లెక్సెస్ కానీ చాలా బాగున్నాయి. అండ్ మీ ఫోటో స్టూడియో నెల్లూరులో ఎంత హిట్ అయిందో ఇక్కడ కూడా బాగా హిట్ అవ్వాలి. అందరికీ మీరు మంచి సర్వీస్ ప్రొవైడ్ చేద్దాం అనుకుని లైఫ్లో మనం ఆ ఫొటోస్ చూసిన ప్రతిసారి కూడా అప్పట్లో జ్ఞాపకాలు అన్నమాట. మనం ఏం చేసినా లైఫ్లో మన జ్ఞాపకం.
హాయ్, సారీ కొంచెం లేట్ అయింది, but thank you, thank you so much. అందరూ with lots of lots of love and happiness I can see faces. Thank you, thank you so much and I love you.
Hi everyone, so Nellore and Kavali.
Madam ముందుకు రండి, నడుచుకుంటారు.
Only two steps. So I feel very happy అండి coming here to Kavali.
Thank you, thank you so much Pawan గారు, మీ మాటల్లో కూడా.
సో ఆల్రెడీ రీతు మొత్తం చెప్పేసింది. మనం ఏమైనా సరే చూసుకోవాలంటే ఫొటోస్లో, వీడియోస్లో మన మెమోరీస్. సో అవి చూసుకున్నప్పుడు మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఆ రోజుల్లో ఇలా చేసేవాళ్ళం. అవి చూసినప్పుడు మనకు ఒక బ్యూటిఫుల్ ఎమోషన్ క్యారీ అవుతుంది. సో మన ఫోటో స్టూడియో కావలిలో పెట్టారు. మీరు ఎక్కడికి వెళ్ళకుండా.
బాసు. మా మా తీసుకుంటే బయటికి వెళ్ళిపోమన్నాను.
వస్తా పోతా ఉంది.